విక్టరీ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో నా కంటిపాప అమ్మ సాంగ్ ప్రమోషన్ను మంత్రి కోమటిరెడ్డి నివాసంలో పట్నా అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ నాలుగో వార్డ్ కౌన్సిలర్ ఆనంద్ చేతుల మీదుగా శుక్రవారం రిలీజ్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సృష్టిలో ప్రతి ఒక్కరికి అమ్మ ప్రేమ ఎంతో స్వచ్ఛమైందని అన్నారు అమ్మ ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమని పేర్కొన్నారు దేవుని కంటే ముందు అందరం అమ్మనే తలుచుకుంటామని అన్నారు కేశవరాజు పల్లికి చెందిన ఉట్ కూరీష్ రవణ్ కుమార్ మొదటిసారిగా అమ్మపై సాంగ్ చేయడం అభినందనీయమని అభినందించారు ఈ సాంగ్ ఎంతో ప్రజాదరణ పొంది వారి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు మంత్రి కోమటి రెడ్డి వెంకటరెడ్డి అభిమానులు కూడా ఈ సాంగ్ ను విని యూట్యూబ్ లో లైక్ చేసి ఇతరులకు కూడా ఈ సాంగ్ ను పంపించి విక్టరీ యూట్యూబ్ ఛానల్ ను ప్రోత్సహించాలని కోరారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్ సాంగ్ డైరెక్టర్ ఉట్కూరీష్ రవణ్ కుమార్ కో డైరెక్టర్ రాజ్ కాంగ్రెస్ నాయకులు జూలకంటి సాయిరెడ్డి జయకుమార్ పెరకా అంజయ్య పట్నా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాలి నాగరాజు కాసాని శంకర్ పాదం అనిల్ సిద్ధు తదితరులు పాల్గొన్నారు దేవుని కట్ట ముందు అమ్మని అమ్మ మీద సాంగ్ చేయడం అనేది మొదటి సాంగ్ చేసి మంచి సాధించాలని ఈ సాంగ్ ప్రజల్లో తీసుకొని ఎక్కువ లైఫ్ చూసినట్టయితే వాళ్ళు చేసే దాని కష్టానికి పథకం కాబట్టి ప్రతి ఒక్కరు వెంకటసార్ అభిమానులు అందరూ కూడా ఈ పాటను లైక్ చేసే విధంగా ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను నా పేరు ఊట్పూరి శ్రావణ్ కుమార్ మాది కేశరాజ్పల్లి నాలుగో వార్డు నేను కొత్తగా ఒక మదర్ సాంగ్ చిత్రీకరించడం జరిగింది రీసెంట్గా ఇప్పుడు సింగర్పురం రిలీజ్ అయింది దీన్ని నా ఫ్రెండు రమేష్ రాయడం జరిగింది రమేష్ తొడిమిలో మ్యూజిక్ చేయడం జరిగింది అన్న నేను డైరెక్షన్ చేశాను తమ్ముడు కోడాక్టర్ బిన్నీ సో మా టీం అంతా చాలా కష్టపడమండి మన వెళ్ళి ఖచ్చితంగా ఈ సాంగ్ని పెద్ద విజయవంతం చేయాలని కోరుకుంటున్నా నాకు సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ మా కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు చేస్తున్నాను మోహన్ రెడ్డి సార్ గారు చాలా సపోర్ట్ చేశారు ఈ సాంగ్ని పెద్ద విజేత చేయాలని చెప్పి కోరుకుంటాం పట్టణానికి చెందినటువంటి కూతుకూరి శ్రవణ్ గారి డైరెక్షన్లో అదేవిధంగా దిలీప్ దేవగన్ గారు పాడిన పాట అదేవిధంగా రమేష్ మ్యూజిక్ కంపోజ్ చేసినటువంటి అమ్మ మీద పాట మనందరికీ తెలుసు మనం భూమి మీదకి రాగానే మొదటి తలుచుకున్న పేరు అమ్మ ఆ అమ్మ మీద మంచి పాట రాసినటువంటి దర్శకత్వం వహించిన ఊరి శ్రవణ్ గారికి అదేవిధంగా పాట పాడిన దేవగర్ గారికి అదేవిధంగా రమేష్ మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఇంకెన్నో అవకాశాలు వచ్చి ఫ్యూచర్లో మంచి పొజిషన్ పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ పాటను మన అందరం కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి దీనికి ఎక్కువ లైక్స్ వచ్చే విధంగా చేసినట్టయితే వాళ్ళు కష్టపడేందుకు దాని ఫలితం వస్తుంది రాబోయే రోజుల్లో మనకి ఇంకా ప్రోత్సాహం అందించినట్టయితే పెద్ద పెద్ద డైరెక్టర్లుగా తయారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని అందరు ప్రజలు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎందుకంటే అమ్మ పాట కాబట్టి అందరికీ ఇష్టమైన పాట కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి షేర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇప్పటికే మన నల్గొండ జిల్లా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెలుసుకున్న సంగతి మనందరికీ తెలిసింది అట్లనే నల్గొండ నుంచి ఇట్లాంటి యువతరాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఈ వీళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా మన నల్గొండ కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టిగా ఇందాక మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారి అభిమానులే కాదు నాయకులందరూ కూడా ఈ పాటను షేర్ చేయాలి షేర్ చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇయ్యాలనుకో